అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. నిన్న kakinada లో, kakinada అర్బన్లో ద్వారంపూడి చంద్రశేఖరరెడ్డి అనే వ్యక్తి నియోజకవర్గంలో janasena కి నేను ఓటేస్తున్నాను, వైసీపీకి ఓటేయనని చెప్పి ఒక మత్స్యకార యువకుడు, అతని పేరు రవివర్మ అంట. ఆ అబ్బాయి నేను janasena కి ఓటేస్తాను, వైసీపీకి ఓటేయనన్ను అన్నందుకు అతన్ని తరిమి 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 కొట్టారు. వీడియో చూశాను నేను. నిజంగా మనం సమాజంలో చట్ట మనకి ఇన్ని చట్టాలు ఉండి చాలా చేసేసారు, చాలా చూసాం అనుకోండి. ఈ చట్టాలు ఉండి పోలీసులు ఉండి అలాగే వంత పడుతున్నారు కదా. వాళ్ళు చదువుకున్నందుకు పోలీస్ అయినందుకు, ఎందుకంటే రౌడీలకి వంత పడడానికి ప్రభుత్వం ఎవరైనా సరే, ఎలాంటి ప్రభుత్వం అయినా సరే, అవినీతి చేసే ప్రభుత్వం అయినా సరే, ఎలాగ రౌడీలకి సమర్థించే ప్రభుత్వం అయినా సరే, వాళ్ళకి అనువుగానే ఈ ఎవరైతే పోలీసులు ఉన్నారో ఎస్పీల నుంచి డీజీపీ స్థాయి వరకు ప్రతి ఒక్కరు అంతే ఉన్నారు. అది నిజం, అది రియాలిటీ. ఈ రవివర్మ అనే అతన్ని నిజంగా వీడియో చూస్తే తరిమి తరిమి కొడుతున్నారు. ఎవడో పాలేపు రవి అంట, అక్కడ రౌడీ షీటర్ అంట వీడు, ఏదో సంథింగ్ ఏదో పదవి ఉందంట వైసీపీలో. ఇప్పుడు ఇలాంటి వాళ్ళని, ఇలాంటి రౌడీ షీటర్లని, రౌడీలనే పెట్టుకుంటాడు ద్వారంపూడి చంద్రశేఖరరెడ్డి అనే వ్యక్తి. ఇప్పుడు ఉత్తముడు అనుకోండి, ఆ చుట్టూ ఉన్న జనాల్లో కాస్త మంచి వాళ్ళు ఉంటారు. రాజకీయ నాయకుడు ఉత్తముడైతే అతనే ఓ దోపిడీదారుడు, దోపిడీ చేయడానికి అలవాటు పడిపోయినాడు. రాష్ట్ర వనరులు ఆ మొత్తం ఆ kakinada సరౌండింగ్స్ ఈ జిల్లాలో ఉన్న వనరులు దోచేస్తున్నాడు, కమిషన్లు, ఆ పోర్ట్లో అక్రమ దందాలు, ఇన్ని రకాల చెత్త చేసేవాడు మంచోళ్ళని ఎక్కడ పెట్టుకుంటాడు? కబ్జాలు చేసేవాడు మంచోళ్ళని ఎక్కడ పెట్టుకుంటాడు? సెటిల్మెంట్లు దందాలు చేసేవాడు మంచోళ్ళని ఎక్కడ పెట్టుకుంటాడు? ఇలాంటి రౌడీ షీటర్లనే పెట్టుకుంటాడు చుట్టూని. ఎవరైనా ఏమన్నా అంటే వాళ్ళని వెళ్ళి వాళ్ళని బెదిరించడానికి. ఉత్తముడైతే కాస్త మంచోళ్ళని తిప్పుకుంటాడు కూడా, కాస్త ఉత్తమంగా ఉన్నతంగా ఆలోచించే వాళ్ళని తిప్పుకుంటాడు కూడా. అతను ఇంకా నేర్పుతాడు, వాళ్ళకి విలువలు నేర్పుతాడు. వీడు నోరు నోరు తెరిస్తే బూతులు వచ్చేవాడికి విలువలు ఏమొస్తాయి? ఇలాంటి రౌడీ షీటర్లనే తిప్పుకుంటాడు కూడా. మళ్ళీ ఎవరు అనకూడదు, ఇతను మాత్రం రౌడీయిజం చేసేయచ్చు, దొరికిన కాడికి దోసేయచ్చు, కబ్జాలు చేసేయచ్చు, సెటిల్మెంట్లని ఇవని అయ్యని బ్లాక్మెయిలింగ్ ఇవన్నీ అన్నీ చేసేయచ్చు. ఏ చెత్త ఉంటే ఆ చెత్త అంతా చేసేస్తాడు, ఏమనకూడదు. అతను రౌడీ అంటే కోపం వచ్చేస్తుంది. మరి ఇవన్నీ చేస్తే రౌడీయే అంటారు. ఇలాంటివన్నీ చేసేవాడిని రౌడీయే అంటారు. నీకు డిక్షనరీలో నువ్వు కొత్తగా పదం పెట్టుకున్నావు మీ వైసీపీ వాళ్ళంతా.
మొత్తం ఇలాంటివి అనుచరులు పెట్టుకుని ఎవరు ఏం అనకూడదు, నా చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు ఏం మాట్లాడకూడదు. అసలు ఓటు హక్కు నేను ఎవరికి వేయాలో చెప్పడానికి నువ్వెవడవు అసలు? నేను ఎవరికి ఓటు వేయాలో, అసలు నేను ఓటు వేయాలో వద్దో నువ్వు డిసైడ్ చేస్తానంటున్నావు ఏంటి? కడప రాజకీయాలు తీసుకొద్దాం అనుకుంటున్నావు ఏంటి? రాయలసీమ రాజకీయాలు తీసుకొద్దాం అనుకుంటున్నావు? పులివెందుల రాజకీయాలు? నేను ఎవరికి ఓటు వేయాలో చెప్పడానికి ఎవరు అంటున్నా నువ్వు? నీకేం సంబంధం? నువ్వు ఎమ్మెల్యే అయితే ఏంటి? ఎమ్మెల్యే అంటే పనోడు నువ్వు, నువ్వు పనోడివే. జనాలను ఏంటంటే అలా భయపెట్టేసి వాళ్ళకి అలవాటు చేసేసి నువ్వు ఎమ్మెల్యే అంటే ఏదో దేవుళ్ళలాగా, దేవుడి తర్వాత దేవుళ్ళలాగా అలా క్రియేట్ చేసేసుకుని వాళ్ళని ఆడిస్తున్నారు గొర్రెల్లాగా. అందరూ ఆడరు అట్లా. నువ్వు నీకు మర్యాద ఇవ్వాలంటే నువ్వు అంత గౌరవప్రదంగా ఉండాలి, ఉత్తమ నాయకుడిగా ఉండాలి, అప్పుడు మర్యాద ఇస్తారు. నువ్వు రౌడీలాగా ఉంటూ నీకు మర్యాద ఇవ్వమంటే ఎవడిస్తాడు? ఎవడిస్తాడు అంటున్నా? ప్రజలు సేవ చేయడానికి వచ్చి నీకు నచ్చినట్టు ఉంటానంటే నీకు మర్యాద ఇవ్వాలా? మళ్ళీ నీకు నచ్చినట్టు చేసేస్తూ నువ్వు రౌడీయిజం చేసేస్తూ ఎవరైనా ఎదురుగా వస్తే మాట్లాడుతూ కొట్టిస్తూ దౌర్జన్యాలు చేస్తూ అక్రమ వ్యాపారాలు చేస్తూ ఆ పోర్ట్ అడ్డే పోర్ట్ అడ్డు పెట్టుకుని అన్నీ చేసేస్తూ నీకు గౌరవం ఇమ్మంటే ఎవడిస్తాడు? అందరు ఇవ్వరు. భయపడి కొంతమంది ఇస్తారంటే భయపడి కొంతమంది ఇస్తారేమో, గౌరవంగా మాట్లాడతారు. అందరూ భయపడరు నీకు. నువ్వు సవ్యంగా ఒక నిజమైన నాయకుడిలా ఉన్నావు అనుకో, అప్పుడు గౌరవం వద్దన్న ఇస్తారు, ఎవరైనా ఇస్తారు. గౌరవం అంటే అది భయపెట్టి బతకడం కాదు. జనాలను భయపెట్టేసి వాళ్ళని ఏదో అమాయక ప్రజలను భయపెట్టేసి కాస్త గట్టిగా మాట్లాడితే వాళ్ళని కొట్టించేసి మళ్ళీ నేను ఏమన్నా అంటే నేను రౌడీ అనకూడదు. నువ్వు రౌడీ కాకపోతే ఇంకేమంటారు మరి? ఇవన్నీ చేసేవాడిని రౌడీ అంటారా? ఏమంటారండి? మీ వైసీపీ కొత్త రాజ్యాంగంలో ఏమంటారు చెప్పు పోనీ, అలా పిలుస్తారు. ఎవరు మాట్లాడకూడదు, ఎవరు ఏం చెప్పకూడదు, ఓటేస్తామని కూడా స్వేచ్ఛ లేదు. మరి అందుకే అంటుంటారు కదా రాయలసీమ రాజ్యాంగం మొత్తం ఇక్కడ తీసుకొచ్చేస్తున్నారు. ఆ కడప, పులివెందుల అక్కడ జనాలకి ఎలాగే స్వేచ్ఛ లేదు, ఇక్కడ కూడా అలా చేసేద్దాం అనుకుంటున్నా అంటే తరిమి తరిమి కొడతారు. కొన్ని రోజులే చూస్తారు ఇక్కడ, నిజంగానే కొడతారు తరిమి తరిమి. సహనానికి ఒక లిమిట్ ఉంటుంది కదా. జనం ఏంటంటే ఇప్పుడు వాళ్ళ దాకా వెళ్ళలేదు కాబట్టి నువ్వు ఎంత దోచేసుకున్నా వాళ్ళకి ఏదో వాళ్ళ వరకు వాళ్ళకి సంబంధం లేదు కదా, రాష్ట్ర సంపద అనుకుంటున్నారు అంతే. జనం ఏంటంటే వాళ్ళ ఆలోచన వాళ్ళది కాదు కదా, రాష్ట్రం అంటే నీది కాదు. ఎవడైతే ఆలోచిస్తున్నారో వాళ్ళకి చెప్తున్నాను నేను, రాష్ట్రం అంటే నీది కాదు, నీకు ఆలోచనే లేదు. నిజంగా ఎలా బతుకుతున్నామో సిగ్గు లేకుండా నాకు తెలియట్లేదు. మరి రాష్ట్రం వనరులను దోచేస్తుంటే నాకు సంబంధం లేదనుకుంటారు, సిగ్గు లేకుండా ఎలా బ్రతుకుతున్నాం మనం అసలు? భవిష్యత్ తరాలకి సంపద ఇవన్నీ ఇష్టం వచ్చినట్టు కొల్లగొట్టేసి కొండని తవ్వేస్తే మళ్ళీ కొండ వస్తుందండి. వైజాగ్లో వైజాగ్లోని రిషికొండ, అది ఎందుకు అలా దాన్ని కొట్టేస్తున్నారు? అది రిషికొండ పర్యావరణానికి సంబంధించిందంటే హైదరాబాద్లో కొండలు కొట్టేయలేదా అంటున్నాడు ఆడు. మరి హైదరాబాద్ కొండకి రిషికొండ ఆ వైజాగ్లో ఉన్న దానికి డిఫరెన్స్ కూడా తెలియని పనికిమాలిన ఎదవే నువ్వు. నాయకుడు ఎలా అయిపోయావో నాకు తెలియదు, పర్యావరణం ఏంటో తెలియదు ఎదవకి. అలాంటి వాళ్ళ నాయకులు. హైదరాబాద్లో సముద్రం ఉందా? అక్కడ ఏమన్నా తుఫాన్లు వచ్చి తుఫాన్లు వచ్చి కొట్టుకుపోతాయండి? సముద్రం పొంగిపోద్దా ఏమన్నా? ఆ ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడుతుందని అది జియాలజిస్టులు వాళ్ళు చెప్పింది. అది ఆ మాత్రం పనికి మాలిన మినిమం నాలెడ్జ్ లేదో లేకపోతే ఆడు మూర్ఖులో. ఈ వైసీపీ వాళ్ళని ఏమనుకోవాలో నాకు తెలియదు. అట్లా మాట్లాడే అడ్డమైన వ్యక్తులు అందరూ. మన జనం ఏంటంటే మనకు సంబంధంలా, రాష్ట్రం నాది అనుకుని ఆ టైప్ ఆలోచన ఉన్నవాళ్ళు లేరు, చాలామంది తక్కువ అయిపోయారు బాగా. వాళ్ళు ఎవరో కొట్టు కుర్రోని కొట్టేశారు నాకు సంబంధం లేదనుకుంటే నీ రేపు నిన్ను కొట్టేస్తాడు అంటే భయపడి ఇంక మొత్తం రాష్ట్రాన్ని వేరే వాళ్ళ చేతుల్లో పెట్టేసి దోచేసుకుని బ్రిటిష్ వాళ్ళని వీళ్ళకి పెద్ద తేడా ఏముంది? ఏం తేడా ఉంది? వీళ్ళు భయపెట్టే కదా బతుకుతున్నారు, మీరు భయపడి బతుకుతున్నారు. భయపెట్టి వాడు దోచేసుకుంటున్నాడు, మనం భయపడి బతుకుతున్నాం, అంతే తేడా ఏముంది? ఏం బ్రతుకులు అలాగా? నా పక్క కుర్రాడు నిజంగా ధైర్యంగా నిలబడలేకపోతే ఇంకెందుకు బ్రతకది? మన బ్రతికి ఏంటి ఉపయోగం అంటున్నా, దేనికి బ్రతికేది? అన్యాయం జరిగినప్పుడు అడగకుండా మన రాష్ట్రాన్ని మనకి లేకుండా రాష్ట్ర వనరులను దోచేస్తుంటే మాట్లాడకుండా ఏం బ్రతుకులు ఇవి? ఓకే అండి.